గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. పరమ పూజ్య పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారు గిరిజనులకు, హరిజనులకు, దళిత బంధువులకు అర్చకత్వంలో ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. అలాగా ఇప్పటికీ ఎన్నో బ్యాచ్లకి శిక్షణ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఎంతోమంది ఆల్రెడీ దేవాలయాల్లో అర్చక స్వాములుగా విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే ఈ విషయం గురించి చాలామంది సోషల్ మీడియా మాధ్యమంగా ఫేస్బుక్లోను, అలాగే కామెంట్ సెక్షన్స్లోను, కొందరైతే వాట్సాప్ గ్రూపుల్లో కూడా విపరీతంగా ఏడుస్తూ ఏదో కొంపలు మునిగిపోయినట్లుగా, భారతదేశంలో భూకంపం వచ్చినట్లుగా గుండెలు బాదుకొని మరీ రోధిస్తూ ఉన్నారన్నమాట. ఈ పోస్టులు చూస్తున్నాను, ఈ కామెంట్స్ చూస్తున్నాను, వాట్సాప్ గ్రూపుల్లో ఈ చర్చలు కూడా చూస్తున్నాను. ఆచారాలు మంట కలిపేస్తున్నారు. కులమో గోత్రమో ఏమీ లేకుండా ఎవరు పడితే వాళ్ళకి, ఇంకా చెప్పాలంటే దౌర్భాగ్యులకి, ఇంకా చెప్పాలంటే అంటరాని వాళ్ళకి, ఇదిగో ఇలా ఉన్న ఈ చర్చలన్నీ కూడా వీళ్ళ బాధ ఏమిటో మనం నాకు అర్థం కావడం లేదు. వీళ్ళు గుళ్ళల్లోకి వెళ్ళడం ఏమిటి, గుళ్ళల్లో అర్చామూర్తిని, ఆ దేవతా విగ్రహాన్ని తాకడం ఏమిటి, వీళ్ళు నైవేద్యాలు వండుకొచ్చి గుడిలో ఆ దేవతా విగ్రహాలకి నివేదనలు పెడతారా, వీళ్ళు మంత్రాలు చదవడం ఏమిటి, ఆచారాలు మంట కలిసిపోతున్నాయి, మా వృత్తులు వీళ్ళు లాగేసుకుంటున్నారు, ఇలాగా రకరకాలుగా ఎవరికి తోచినట్లుగా వాళ్ళకి చర్చ నడుస్తుందన్నమాట. దీని గురించి కాస్త నాలుగు మాటలు మాట్లాడాలని ఈ వీడియో నా ప్రధాన ఉద్దేశం అదే. మీరు ఎప్పుడైనా సరే కొంచెం స్లమ్ ఏరియాకు వెళ్ళారా? సిటీస్లో కూడా స్లమ్ ఏరియాలు, ఇంకా చెప్పాలంటే మురికి వాడలు, దళిత వాడలు చాలా ఉంటాయి. అలాంటి చోట్లకి ఎప్పుడైనా మీరు వెళ్ళారా? మనం ఆల్మోస్ట్ వెళ్ళం అటువైపున. ఎప్పుడైనా మనం ఏ కారులోనో వెహికల్లోనో అటువైపు పనుండి వెళ్ళాల్సి వచ్చినా ఆ కాసేపు ముక్కు మూసుకొని, కుదిరితే కళ్ళు కూడా మూసుకొని వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం స్లమ్ ఏరియాగా భావించే ఆ దళితవాడలో, మురికివాడల్లో ఉండే ప్రజలు కూడా మన హిందూ బంధువులే అన్న విషయాన్ని చాలామంది మర్చిపోతున్నారు. కాస్త గుర్తు చేసుకోవాలి, వాళ్ళందరూ కూడా హిందూ బంధువులే. అలాగే ఎప్పుడైనా మీరు గ్రామాలకు వెళ్ళారా? ఎక్కువగా మనం సిటీల్లో ఉండేవాళ్ళం ఏం చేస్తామంటే, ఏదైనా మరీ అర్జెంటు పనులు ఉంటే గ్రామాలకు అలా వెళ్ళి ఆ పని చూసుకొని వెంటనే ఇలాగ రిటర్న్ వచ్చేస్తాం అనమాట. గ్రామాల్లో ఎక్కువ రోజులు ఉంటే మనకేమీ తోచదు, పైగా మనకుండే పనులు మనకుంటాయి. ఒకవేళ గ్రామానికి వెళ్ళిన అక్కడ కూడా ఈ నెట్వర్క్ ఉంటే సెల్ ఫోన్ చూసుకుంటామే కానీ పక్కన వాడితో ఎందుకు మాట్లాడతాం? ఎప్పుడైనా సరే గ్రామాలకు వెళ్ళినప్పుడు గ్రామస్తులతో ఏమైనా కబుర్లు మొదలు పెట్టండి, వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. గ్రామాల్లోకి వచ్చి పాస్టర్లు మత ప్రచారాలు చేస్తూ తిరుగుతున్నారా, తిరగడం లేదా? గ్రామాల్లో దేవాలయాల గోడల మీద కూడా వచ్చి వాళ్ళ పోస్టర్లు అంటిస్తున్నారు. నిదానంగా ఆరోగ్యం కాస్త బాగలేకపోతేనో, వాళ్ళ ఇంట్లో ఎవరికైనా మరణం సంభవిస్తేనో, వాళ్ళు మానసికంగా వీక్గా ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లోకి దూరి కుటుంబాన్ని కుటుంబాన్ని మతం మార్చుతున్నారు. స్లమ్ ఏరియాస్లో వెళ్ళి అడగండి, మనం వెళ్ళం కానీ మనము చిరాకు పడతాము చెదిరించుకోవడం వెళ్ళడానికి. ఎవరో మనం ఓసలేము. ఇప్పుడు ఈ ఆక్షేపణ చేస్తున్నారే, వీళ్ళందరికీ అర్చకత్వ శిక్షణలు ఇవ్వడం ఏమిటి, అదేమిటి, ఇదేమిటి అని ఆక్షేపణలు చేసేవాళ్ళు. మనం పెడతామా స్లమ్ ఏరియాస్కి? వాళ్ళని పలకరిస్తామా? మాట కలుపుతామా? మాట కలిపితే తెలుస్తుంది. ఆ ఏరియాస్లో కూడా పాస్టర్లు వచ్చి తిరిగి, మనం వెళ్ళడానికి ఇష్టపడం కానీ పాస్టర్లు వెళ్తారు, మిషనరీ వాళ్ళు పెడతారు, వెళ్ళి వాళ్ళని కంప్లీట్గా కాలనీస్నే మతం మార్చేస్తున్నారు. గిరిజన ప్రాంతాలు, తాండాలు అని ఉంటాయి. మనం వెళ్ళాలండి, మలేరియా దోమలు కుడతాయేమోనని మనకి భయం. మనం ట్రావెల్ చేయాలంటే ట్రావెల్ కిట్ ఎంత ఉంటుంది, ఎన్ని రకాలు పెట్టుకుంటాం మనము. వెళ్ళినా ఏ గోవాకు పెడతాం, ఇంకా డబ్బులుంటే సింగపూర్, మలేషియా వెళ్తాం. కానీ గిరిజన ప్రాంతాలకు అసలు మనం ఎందుకంటే వెళ్తాము? ఏముంటాయి అక్కడ? ఏమీ దొరకవు. ఆ గిరిజన ప్రాంతాలకు ఒకసారి వెళ్ళి అక్కడ ఉన్నవాడని పలకరిస్తే కథలు కథలుగా చెబుతారు. పాస్టర్లు ఎలా వచ్చి వాళ్ళ గూడెల్లో తండాల్లో దూరి వాళ్ళకు మాయమాటలు చెప్పి వాళ్ళని మతాలు మారుస్తున్నారు. ఎంతమంది గిరిజనులు మతాలు మారుతున్నారు, హరిజనులు మతాలు మారుతున్నారు. ఈ దళితవాడల్లో, స్లమ్ ఏరియాస్లో ఉండేవాళ్ళు, గ్రామాలలో ఉండే ఏమి తెలియని అమాయకులు మతాలు మారుతున్నారో కథలు కథలుగా బయటకు వస్తాయి. ఎప్పుడు మనకి తెలుసుకోవాలని శ్రద్ధ ఉండి వెళ్ళి కదిలించినప్పుడు ఈ కథలన్నీ బయటకు వస్తాయి. అలాగే చాలా ఈ హరిజన వాడలు అయితేనేమిటి, గిరిజనులు ఉండే ప్రదేశం అయితేనేమిటి, సరిగ్గా ఆలయాలు లేవు. ఒకవేళ ఉన్న చిన్న చితకా గుళ్ళు, చెట్టు దగ్గర ఏదో అమ్మవారనో, చెట్టు దగ్గర ఏదో ఆ నాగప్రతిమలను, ఏదో జమ్మి చెట్టు, వేప చెట్టు, అమ్మవారు, పసుపు రాసి అవే గుళ్ళు. పెద్ద వైభవంగా అయినా ఆలయాలు ఉంటాయో చెప్పండి? మనం అసలు అక్కడ గుళ్ళు ఎందుకు కడతామండి? మనం గుళ్ళు ఒక మల్టీ కాంప్లెక్స్ లా కట్టించుకోవాలి. ఒక గూట్లో వెంకటేశ్వర స్వామి, ఒక గూట్లో శివలింగం, ఒక గూట్లో సాయిబాబా, ఒక గూట్లో ప్రత్యంగిర, ఒక గూట్లో వారాహి, ఒక గూట్లో గణపతి. అలా ఒక చిన్న గుడిలోనే ఒక 20 విగ్రహాలు దోపేసి 20 సన్నిధులు రెడీ చేసి 20 చేతులు సంపాదించుకోవాలి. ఎందుకు 20 చేతులు ఎవరికి ఉంటాయి? రావణాసురుడికి ఉంటాయి అనమాట. రావణాసురుడి ప్రవృత్తే జనాల్లో బాగా ఎక్కువైపోయింది. హిందుత్వము భక్తి పేరుతో వ్యాపారాత్మకమైన ధోరణి. జనాలు బాగా ఉన్న చోట, డబ్బున్న చోట ఇలాంటి గుళ్ళే చూస్తూ ఉంటాం మనము. మరి గిరిజన ప్రాంతాల్లో, దళితవాడల్లో పరిస్థితులు ఏమిటి? ఏవో చిన్న చిన్న గుళ్ళు ఉంటాయన్నమాట. ఆ గుళ్ళల్లో కూడా ఇప్పుడు ఈ ఆచారాలు మంట కలిపేస్తున్నారు. ఎవరు పడితే వాళ్ళు అర్చకత్వం చేయడం ఏంటి, ఎవరు పడితే వాళ్ళు మంత్రాలు చదవడం ఏంటి, ఎవరికి పడితే వాళ్ళకు నేర్పడం ఏమిటి అని మూలుగుతున్న వాళ్ళు వెళ్ళి పూజలు చేస్తారా? స్ట్రైట్ క్వశ్చన్ ఒకటే నేను అడుగుతున్నా. ఎంతమంది ఇలా విమర్శించే వాళ్ళు హరిజన లేదా దళితవాడల్లోకి వెళ్ళి ఆ సోదరుల మధ్య ఇల్లు తీసుకొని ఉండి ఆ గుడిలో అర్చకత్వం చేస్తారు అని అడుగుతున్నా. ఇలా విమర్శించే వాళ్ళు ఎంతమంది గిరిజన తాండాలకు వెళ్ళి వాళ్ళ మధ్య, వాళ్ళతో పాటు వాళ్ళ మధ్యలో ఒక ఇల్లు తీసుకొని ఆ ఇంట్లో మీరు మీ కుటుంబం ఉండి ఆ ఊర్లో ఉన్న ఒక చిన్న గుడిని అభివృద్ధి చేసేసి ఆ గుడిలో పూజలు అర్చకత్వాలు చేస్తారు.
చెప్పండి, సమాధానం చెప్పండి. మనం వెళ్ళం, మనం ఓసీలం కాబట్టి, మనం పెద్ద కులస్తులం కాబట్టి వెళ్ళం మనము, అవునా? వాళ్ళ మధ్య ఉండము, వాళ్ళతో కలిసి ఉండము, మనం పూజలు ఏమీ చెయ్యము. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వెళ్తాము మనము? వెళ్ళము. వాళ్ళ ఇంట్లో ఏదైనా కర్మ క్రతువులు చేయాలి, ఎవరన్నా పోతారు, వెళ్తామా మనము? వెళ్ళము. మరి ఏం చేస్తారు వాళ్ళందరూ? దిక్కెవరు? పాస్టర్ వెళ్తాడు అక్కడికి. ఈ గూడాలకి, తండాలకి, గ్రామాలకి, వాడలకి పాస్టర్లు పోతారు, పాంప్లెట్లు తీసుకొని ఫ్రీగా వాళ్ళ పుస్తకాలు పంచుతారు. మీ పిల్లలు మా స్కూల్లో వేసుకుంటామంటారు, మతాలు మార్చేస్తారు. ఎంతమంది హరిజన సోదరులు మతం మారిపోయారు తెలుసా? గిరిజన తాండాల్లో వారి వారి గ్రామ దేవతలు లేదా అక్కడ వాళ్ళ కుల దేవతలని, అడవులలో గిరిజన దేవతలను విడిచిపెట్టి, ఆ సాంప్రదాయాన్ని సంస్కృతిని విడిచిపెట్టి మతం మారిపోయిన వారు ఉన్నారు తెలుసా? మరి ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఎతకాలి కదా. మరలా మనం ఏంటి నిద్ర లెగిస్తే మాట్లాడతాం, క్రిస్టియానిటీ మంచిది కాదు, హిందూ అనేవాడు హిందువుగానే చావాలి, మతం మారకూడదు, డైలాగులు కొడతాం. సొల్యూషన్ ఏంటి ఏ రోజన్నా ఆలోచించారా? పరిష్కారం ఏమిటి? యూట్యూబ్లో 4 వీడియోలు వదిలితే ఏమీ పరిష్కారం అవ్వదండి. కొంత అవగాహన యూట్యూబ్ వీడియోల వల్ల కొంత అవగాహన వస్తుందంతే, పూర్తి పరిష్కారాలు ఏమీ జరగవు. మరేమిటి పరిష్కారము? ఈ పరిష్కారం గురించి పరమ పూజ్యులు చిన్నజీయర్ స్వామి వారు ఆలోచించారు. భక్తికి కావాల్సిన ప్రాథమికమైన అర్హత ఏమిటి? శ్రద్ధ. దైవాన్ని ఆరాధించడానికి ఏం కావాలంటే శ్రద్ధ ఉన్న వాళ్ళందరూ కూడా అర్హులే. భగవద్ రామానుజుల వారు వేసిన బాట ఇది. భక్తి విషయంలో శ్రద్ధ ప్రధానం కానీ కులం ప్రధానం కాదు. దైవాన్ని ఆరాధించే విషయంలో, దైవాన్ని చేరే విషయంలో శ్రద్ధ ప్రధానం కానీ కులం ఎప్పుడూ ప్రధానం కాదు. ఈ బాటలోనే పూజ చిన్నజీయర్ స్వామి వారి ప్రయాణం ఆరంభం నుండి అంతే. ఇప్పుడు ఈ గిరిజనులకి దళితులకి శిక్షణ ఇస్తున్నా సరే అంతే. అందుకే అనే విషయాన్ని ప్రబుద్ధులు కాస్త గుర్తుపెట్టుకోవాలి. గిరిజన ప్రాంతాల్లోనూ, హరిజన వాడల్లోనూ, గ్రామాల్లోనూ ఎక్కడైనా సరే చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. కాస్త ఏదైనా శిథిలమైన గుళ్ళు ఉంటే ఆ గుళ్ళు కూడా చక్కగా రిపేర్ చేయించుకొని తిరిగి మరలా పూజలు ఆరంభం చేసుకోవచ్చు. ఆ గుళ్ళల్లో పూజలు వాళ్ళలోనే కలిసిమెలిసి బ్రతుకుతూ ఉండి వాళ్ళతోనే మమేకమైపోయి ఉన్న వాళ్ళ జాతిలో వాళ్ళకి ఎవరికి శ్రద్ధాభక్తులు ఉంటాయో వాళ్ళకి చక్కగా ఉచితంగా అన్ని అమర్చి ట్రైనింగ్ ఇచ్చి శ్లోకాలు మంత్రాలు ఎలా ఉచ్చరించాలి, ఏ టైంకి నిద్ర లేవాలి, యోగా, సూర్య నమస్కారాలు, ధ్యానం ఎలా చేయాలి, భగవంతుడిని జపం ఎలా చేయాలి, దేవాలయంలో స్వామి లేదా అర్చా విగ్రహాలకు వస్త్రాలు ఎలా కట్టాలి, అలంకారం ఎలా చేయాలి, అర్చామూర్తులకు అభిషేకం ఏ విధంగా చేయాలి, నైవేద్యాలు ఏ విధంగా వండాలి, సేవలు ఎలా చేయాలి, దేవాలయం ఎప్పుడు మూసేయాలి, దేవాలయానికి వచ్చిన భక్తులతోటి ప్రేమగా ఎలా మాట్లాడాలి, పూజలు ఎలా చేయాలి, ప్రతి ఒక్క విషయం గురించి ఉచితంగా ట్రైనింగ్ ఇస్తూ వారికి వసతి, కట్టుకోవడానికి సాంప్రదాయ వస్త్రాలు, భోజనము అన్నీ ఉచితంగా ఏర్పాటు చేసి చక్కగా శిక్షణ ఇచ్చి సుశిక్షితులైన అర్చక స్వాములుగా వాళ్ళందరినీ, ఎవరిని శ్రద్ధ ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ అర్చక స్వాముల్ని తయారు చేస్తున్నారు. అలా ఇప్పటికి చాలామంది తయారయ్యారు కూడా. వాళ్ళేమి వచ్చి మీ గుళ్ళల్లో దూరి మిమ్మల్ని బయట పంపించారు కదండి, మరి భయం ఎందుకు? ఈ భయపడే వాళ్ళని అడుగుతున్నాను. వాళ్ళు ఏదో పాపము వాళ్ళ వాడల్లోనూ, వాళ్ళు ఉండే ఏదో స్లమ్ ఏరియాల్లోనూ, గిరిజన ప్రాంతాల్లోనూ, తండాల్లోనూ, గ్రామాల్లోనూ, వాళ్ళ ప్రాంతంలో ఉన్న దేవాలయాల్లో, వాళ్ళ జాతి మధ్యలో ఉన్న దేవాలయాల్లో వాళ్ళు పూజలు చేసుకొని వారి జాతిలో వాళ్ళని దైవానికి దగ్గర చేసి తద్వారా మత మార్పిడులు ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ఒక ఉత్తమమైన ట్రైనింగ్ అక్కడ జరుగుతుంది. హాయిగా వాళ్ళందరూ ఆ దేవాలయంలో ఏదో పూజ చేసుకుంటారు, ఉత్సవాలు చేసుకుంటారు. వాళ్ళ వ్యక్తే అర్చకుడుగా ఉంటాడు. వాళ్ళు అరమరికలు లేకుండా సమస్యలు చక్కగా మాట్లాడుకుంటారు. దేవుడి దగ్గరికి వస్తారు, గుళ్ళోకి వస్తారు. మనకు గుడి ఉంది, మనవాడే అర్చకుడు, పూజలన్నీ చేస్తున్నాడు. అక్కడ ఏవో హరికథలు, పురాణ కాలక్షేపాలు అవి ఇవి జరుగుతూ ఉంటాయి, భజనలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకోళ్ళు మతం ఎందుకు మారుతారు? అమ్మ పెట్టా పెట్టద్దు, అడుక్కోనివ్వదు అని సామెత ఒకటి ఉందన్నమాట. ఆ సామెత ఇదిగో ఇలాంటి ప్రబుద్ధులకి సరిగ్గా సరిపోతుంది. మనం ఉద్ధరించి చచ్చేది ఏమీ లేదు పాపం వాళ్ళని. ఆ గ్రామాల్లో ఉండేవాళ్ళు, గిరిజనులు, ఆ దళిత సోదరుల్ని మనం ఉద్ధరించేది, ఆదుకునేది, హక్కును చేర్చుకునేది, ప్రేమగా మాట్లాడేది, అసలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు హిందుత్వాన్ని గుర్తించేది మనకి తోచదు, తట్టదు. వాళ్ళకు మనం దూరంగా ఉంటాం. చేసేవాళ్ళ మీద మళ్ళీ విమర్శలు నేర్పించేస్తున్నారు, గుళ్ళోకి తీసుకెళ్తున్నారు. ఏమవుతుంది గుళ్ళోకి తీసుకెళ్తే? గుడి ఒకటి సొంతమా? దైవం ఒకళ్ళ సొంతమా? మనం బాగు చేయం సమాజాన్ని, బాగు చేసే వాళ్ళ మీద మళ్ళీ విమర్శలు. నేను చెబుతున్నాను, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ మత మార్పిడులు ఇవన్నీ ఆగాలి అంటే ముఖ్యంగా అమాయకులు వీళ్ళ టార్గెట్. అమాయకులు, గ్రామాల్లో ఉండేవాళ్ళు, తండాల్లో ఉండేవాళ్ళు, వాడల్లో ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ ఆ మాటలు ఈ మాటలు బోగస్ మాటలు చెప్పేసి మత మార్పిడులు చేస్తున్నారు కదా. ఈ మత మార్పిడులు ఆగాలంటే అలాంటి చోట కూడా సుందరమైన చిన్న చిన్న అందమైన దేవాలయాలు ఉండాలి. ఆ దేవాలయాల్లో వీళ్ళని బాగా కలుపుకొని వీళ్ళ సమస్యల గురించి, వీళ్ళ మానసిక స్థితి గురించి బాగా తెలిసిన అర్చక స్వాములే పనిచేస్తూ ఉండాలి. ఆ దేవాలయాల్లో రకరకాల మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, పురాణ కాలక్షేపాలు, భజనలు, హరికథలు లాంటివన్నీ జరుగుతూ ఉండాలి. ఆ ప్రాంతంలో ఉండే మన అమాయక హిందువులందరూ కూడా దేవాలయానికి, దేవుడికి ఆకర్షితులైపోవాలి. ఎవ్వరు ఇంకా దైవాన్ని వదిలేసేసి, ధర్మాన్ని వదిలేసేసి మతం మారడానికి వీల్లేదు. ఈ విధమైన ఒక ప్రణాళికతోటి వీళ్ళందరికీ శిక్షణ ఇస్తుంటే ఈ కడుపు నొప్పి ఏంటి, గ్యాస్ ఏంటి, ఏడుపు ఏంటి? ఆచారాలు మంట కలిసిపోతున్నాయంట. సాయిబాబాని దేవుడిని చేసినప్పుడు ఏ ఆచారం మంట కలవలేదే మీకు? సాయిబాబాని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని చేసి ఆ గుళ్ళల్లో పూజలు చేస్తున్నప్పుడు ఆచారాలు మంట కలిసినట్టు ఎవరికి కనిపించలేదు మీకు? వేరే మతం వ్యక్తిని దైవాన్ని చేయొచ్చు, మన హిందూ సాంప్రదాయంలో పుట్టిన ఇంకొక కులంలో వాళ్ళు అర్చకులుగా ఉండకూడదా? పరమ పూజ్య జీయర్ స్వామి వారు ఇలాంటి గిరిజన హరిజన అర్చకులకు శిక్షణ ఇస్తున్నారు, ఇస్తూనే ఉంటారు.
ఈ ప్రణాళిక ఏదైతే సాగుతూ ఉందో ఇది కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది. నచ్చని వాళ్ళు, కడుపు నొప్పి గ్యాస్ తోటి బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే జీయర్ స్వామి వారి మీద విమర్శలు చేయడానికి ముందు ఈ గోవింద సేవా ఛానల్ సత్యభామను ఎదుర్కోండి, ముందు నన్ను ఎదుర్కోండి. అంతటి అయోధ్య రాముడికి అడవిలో గిరిజన శబరిచ్చిన పళ్ళు తినడానికి అభ్యంతరం అనిపించలేదు, గుహుడు ఆతిథ్యం స్వీకరించడానికి అభ్యంతరం అనిపించలేదు. గుర్తుంచుకోవాలి, అంతటి అయోధ్య రాముడు దశరథ రాముడికే శబరి ఇచ్చిన పళ్ళు తినడానికి అభ్యంతరం అనిపించలే, గుహుడు ఆతిథ్యం స్వీకరించడానికి అభ్యంతరం అనిపించలేదు. ఈరోజు ఆ గిరిపుత్రులే దేవాలయాల్లో ఆయనకి పూజలు చేస్తుంటే కొందరు మనుషుల మీద చెప్పుకునే పశువులకు అభ్యంతరంగా అనిపిస్తుంది. భగవంతుడు మానవ జన్మనిచ్చింది మనతో పాటుగానే పుట్టిన మన సోదరులే అయిన నలుగురిని దూరంగా పెట్టడానికి కాదుగా, దగ్గరకు తీసుకుని ప్రేమించడానికి. కాబట్టి ఆ ప్రేమించడము, చేరదీయడము అనే పదాలు చేదుగా వెగటుగా ఉండి బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు సత్యభామను ఎదుర్కోండి, చూసుకుందాం. అదండి విషయము. ఈ వీడియో పైన ఇంకేదైనా అభ్యంతరాలు ఉంటే ఈ హరిజన, గిరిజన, దళిత సోదరుల పైన ఎవరికైనా కడుపు మంటగా ఉంటే మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. మరలా వాయించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.